ఒక పిన్ను, లోపల ఒక బుష్. దీనివల్ల కారణం ఏంటంటే ఇట్లా బుష్లు పోతే ఈ రకంగా స్టెప్పులు కొడుతుంది అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు రీబటన్ టైర్లు వేస్తున్నాం కదా, బాగుంది లొకేషన్ అయితే అదిరిపోయింది. డబల్ రోడ్ అయ్యేది ఉంటే 60 స్పీడ్లో కొడతా ఉంటే బండి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే బాగుండేది. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో నిన్న సాయంత్రం అయిపోయింది, బాగా లేట్ అయిపోయింది వర్క్ అయితే కంప్లీట్ అయ్యే వరకు. చీకట్లో ఏం కనబడదని చెప్పేసి పొద్దునైతే వీడియో తీస్తున్నా. ఇగో ఇది మనం చేపించేసింది మొత్తం ఈ బోర్డు మొత్తం మార్చేసిండు. నిన్నటి వీడియోలో చూసింది కదా. సో ఇది పాత బోర్డు అయితే సౌండ్ వస్తూ ఉండేది, ఇప్పుడైతే ఎలాంటి సౌండ్ రాదు. ఇది అయితే కొత్తది మొత్తం, కొద్దిగా హెవీ మెటల్ అన్నట్టు. ఇంత ముందులాగా మనకు సెల్ కూడా ఏం సౌండ్ రాదు ఇక గట్టిగా. లోపల క్యాబిన్లో అది ఇది ఏం సౌండ్ రాకుండా గట్టిగా చేసేసిండు. సో సరే అయితే నేను అరౌండ్ తిరిగి చూపిస్తా ఒకసారి. సో ఈ పక్క అయితే మొత్తం డెంటింగ్ వర్క్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. ఇది ఒకటి వచ్చేసి మనకు రాదని చెప్పేసి అన్నాడు, పర్లేదని చెప్పేసి అన్నాడు. ఇది కూడా నీట్గా తీసేసిండు. సో డోర్ లాకులు కూడా మొత్తం పడిపోయినాయి, ఈ హైదరాబాద్ లాకులు అవి ఇవి. ఈ పక్క చైన్ అనేది లేకుండా ఈ చైన్ కూడా వేయించేసిన. సో లెఫ్ట్ సైడ్ అద్దం, కూలర్ గ్లాసు, ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ పైన కనబడుతుంది మీకు ఆ సూర్య రేకు, ఆ పైన రేకు, సన్సెట్ రేకు, అది కూడా మొత్తం నీట్గా చేసేసిండు. ఇక లోపల క్యాబిన్లో వర్క్ కూడా చాలా వరకు జరిగిపోయింది. చిన్న చిన్న ఈ వర్క్ ఉండేది ఉంటే ఇక ఏమేమి పెండింగ్ ఉన్నాయో మొత్తం పెట్టించేసిన. సో ఇంజన్కి సంబంధించిన వర్క్లు అయితే మనకేం పెండింగ్ లేకపోయేది. సో ఇవి కూడా కింగ్ పిన్లు కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది మీకు. కింగ్ పిన్లు మేనేజర్లు ఒకటి చేంజ్ చేసిన, అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాం మీకు. సో 4 టైర్లు అయితే రీబటన్కి ఇచ్చేసిన, దాంట్లో ఒక టైర్ అయితే మనకు రీబటన్కి పనికి రాకపోయింది. లిఫ్ట్కి అయితే మొత్తానికి టైర్లు లేవు, టైర్ లేకుండా తిరుగుతుంది బండి. సో మధ్యాహ్నం వరకు అయితే మనకు ఆ టైర్లు వచ్చేస్తాయి. ఇక్కడైతే ఒక జత సీల్ టైర్లు వేయాల్సి ఉన్నది. సో మన డమ్మీ టైర్లు ఇవి, డమ్మీ అంటే డమ్మీ కావు, దీంట్లో ఒకటి లిఫ్ట్లోకి వెళ్ళేది, ఒకటేమో స్టెప్పిన్లోకి వెళ్ళే టైర్ ఇది. సో ఇక్కడ వర్క్ వచ్చేసి మనకు ప్రజెంట్ కట్ట బుష్లు పోయినాయి, అలాగే పిన్నులు కూడా పోయినాయి. ఇక దీంట్లో ఒకటి కొత్త పిన్ను కొత్త బుష్ వేసేసిల్లు, దీంట్లో కూడా ఒక బుష్ పడింది. దాని తర్వాత ఇక్కడ కూడా ఒక పిన్ను, లోపల ఒక బుష్. దీనివల్ల కారణం ఏంటంటే ఇట్లా బుష్లు పోతే ఈ రకంగా స్టెప్పులు కొడతాయి అన్నట్టు. ఎందుకంటే ఇప్పుడు రీబటన్ టైర్లు వేస్తున్నాం కదా, అవి అయితే ఇలాగే స్టెప్పులు కొడతాయని చెప్పేసి ముంజాగ్రత్తగా వేయించేస్తున్నా. సో ఈ పక్క అయితే వర్క్ అయిపోయింది, మొత్తం కంప్లీట్గా అయిపోయింది. ఒక అరగంటలో ఈడ కూడా కంప్లీట్ అయిపోతుంది వర్క్ కూడా. ఆల్రెడీ ఒక జాగా పెట్టేసి లేపుదామని చెప్పేసి అని.
ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వర్క్ జరుగుతుంది. ఇది వచ్చేసి కొత్త బుష్, సారీ కొత్త పిన్ను.
అన్నీ ఈడే పంపిస్తారు ఎవరికి ఏ బాబు?
సో మన పోయిన పిన్నులు, ఈ సిమ్ములు కూడా పోయినాయి. కొన్ని మేస్త్రి అయితే కొత్త సిమ్ములు కూడా తెచ్చేసిండు. మా కట్ల మేస్త్రి నా బాబాయ్ నరసింహారావు మేస్త్రి అని మనోడు చెయ్యేసాడంటే తిరుగుండదు ఇక. మనకు చిన్న బండి, 10 టైర్ బండి, మన బండి ఉన్నప్పుడల్లా మనోడే చేసేది. సో ఇది ఒకటి కొత్త పిన్, కొత్త బుష్ వేసేసింది. సో ఇటువైపు కూడా రీబటన్ టైర్లు వస్తాయి కొత్తవి. ఇవాళకైతే వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఇక రేపు అయితే ఏమైనా ఉంటే లోడ్ ఏమైనా చూసుకుంటే చూసుకోవాలి. మళ్ళీ బండికి అందం వచ్చేసింది. ఒక నెల ఈ పండుగ సంక్రాంతి అయిపోయిన తర్వాత అయితే బండి ఫుల్ పెయింటింగ్ అయితే పెడదాం అనుకుంటున్నా. కెమికల్ సర్వీసింగ్ చేయించేసి ఫుల్ పెయింటింగ్ చేయించేస్తే బీభత్సంగా లుక్ కనబడుతుంది ఇక. ఎందుకంటే టాటా బండి అందమే అందం. పక్కన షెడ్లో చాలా వరకు అయితే బాడీ క్యామ్లు అయితే ఉన్నాయి, పెయింట్లు అయితే ఉన్నాయి, స్టిక్కరింగ్లు అయితే ఉన్నాయి. ఆటోనగర్ బాడీ క్యామ్లకు బాగా ఫేమస్. సో మీకు బండి చూపిస్తా, పెయింటింగ్ అయిన బండి ఒకటి, స్టిక్కరింగ్ చేసిన బండి ఒకటి. నాకైతే బాగా నచ్చింది పెయింటింగ్ అది. ఈ బండి 10 టైర్ బండి బాగా వేశారు. షో అయితే కలర్ఫుల్ కనపడుతుంది. చాలామంది ఏంటంటే ఈ సెల్కు డాష్ బోర్డ్ దగ్గర ఎదర చాలామంది వేరే కలర్ వేసుకుంటారు, పసుపు కలర్ కానీ ఆకుపచ్చ కలర్ కానీ వేసుకుంటారు. ఈ ఓనర్ గారు అయితే బ్లాక్ కలర్ వేయించేసాడు, లుక్ బాగా కనపడుతుంది. బాగుంది కదా బండి అయితే, 10 టైర్ బండి ఇది. పెయింట్ బాగా చేశారు, స్టిక్కరింగ్ కూడా బాగా చేశారు. ఈ బండి కూడా సేమ్ వాళ్ళేదనుకుంటా, ఒకటే కంపెనీ బల్లి ఇవన్నీ. ఈ రోజుల్లో మనకు కంప్లీట్ అయిపోతుంది ఒక అరగంటలో ఇక్కడ పని, దాని తర్వాత టైర్లు వేసుకోవడం, ఎలక్ట్రీషియన్ వర్క్ ఒకటి ఉన్నది. సాయంత్రానికల్లా మన షెడ్లో అయిపోతుంది. బాబాయ్ అయిపోయినట్టేనా? ఓకే, తీసేనా బండి? ఇవి వచ్చేసి మనకు జేకే టైర్లు, 2 టైర్లు అయితే రీబటన్ చేయించిన. ఇంతకుముందే వీటికంటే ముందు ఒక నెల ముందుకు మన అపోలో టైర్ ఒకటి ఉండేది, అది సింగిల్ టైర్ రీబటన్ చేయించేసిన. మొత్తం ఇవి ఒక 3, మనకు పక్కన ఒక టైర్, 4 టైర్లు అయిపోయినాయి. సో ఎలాంటి ఇబ్బంది లేదు. ఫ్రంట్ బటన్ అయితే చేయించేసిన. మన దగ్గర అయితే VIJAYAWADAలో రీబటన్ టైర్లు వచ్చేసి 9,000కు జత చొప్పున తీసుకుంటారు. మంచి టైర్ అయితే A to Z check చేస్తారు. మెటాస్ రబ్బర్ వేసి అయితే మన రీబటన్ చేసేస్తారు. బాగుంటాయి, కూలింగ్ బటన్ అన్నట్టు ఇవి. సో దాంతోపాటు మనం టైర్లు ట్యూబులు తిప్పేస్తా ఉంటే ఒక వీల్ బోల్ట్ అయితే తిరిగిపోయింది. కొత్త వీల్ బోల్ట్ అయితే తీసుకొచ్చేసిన. దీని కాస్ట్ వచ్చేసి 150 రూపాయలు తీసుకున్నారు. మంచి టీవీఎస్ కంపెనీ.
ఈ చిన్నదానికి మెకానిక్ ఎందుకు అని చెప్పేసి టైర్లు ఎలాగో పీకేస్తున్నది కదా అని చెప్పేసి డమ్ అయితే బయటికి లాగిన తర్వాత వీల్ బోల్ట్ అయితే పెట్టేసి నేనే 4 సుత్తితో 4 దెబ్బలు వేసిన, కరెక్ట్గా దిగిపోయింది. అయితే వీల్ బోల్ట్ తెచ్చుకునేటప్పుడే పాత వీల్ బోల్ట్ ప్లెయిన్గా ఉందా లేకపోతే పైన గీతలు ఉన్నాయా అని చూసుకొని తెచ్చుకోవాలి, లేకపోతే తేడా వచ్చేస్తుంది, ఎక్కదు. మళ్ళీ లేకపోతే దాని తర్వాత వీల్ బోల్ట్ బిగిస్తూ ఉంటే తిరిగిపోతూ ఉంటుంది అన్నట్టు. జాగ్రత్తగా చూసుకోవాలి అది. సో కంప్లీట్ అయింది అది. ఇక దీని తర్వాత సాయంత్రం టైం కరెక్ట్ మంచి ట్రాఫిక్ ఏరియా సాయి హోటల్ సెంటర్లో ఉన్నాం. బండి తీసుకెళ్ళి మా షెడ్లో పెడదాం అనుకున్నా కానీ టైం అయితే సరిపోలేదు. ఈలోపు మా ఎలక్ట్రీషియన్ మేస్త్రి వచ్చేసాడు. ఉండని ఒక 10 నిమిషాల్లో కసకసలు ఆడిచ్చేస్తా అని చెప్పేసి అన్నాడు. మొత్తం పార్కింగ్ లైట్లు A to Z మొత్తం చెక్ చేశాడు. ఆ యాక్సిడెంట్ అయిన ప్లేస్లో హెడ్ లైట్ బల్బ్ ఒకటి పగిలిపోయింది, అది మొత్తం సెట్ సెట్ పగిలిపోయింది. దాంతోపాటు సూర్ లైటు, దాని తర్వాత పైన ఇండికేటర్ లైటు, ఇదేమో హెడ్ లైట్ బల్బు లోపలిది అది కొత్తది. దాని తర్వాత సూర్ లైటు, పైన ఇండికేటర్ లైటు, కిందిది ప్లస్ పైది, ఈ డేంజర్ లైట్లు వెనకాల చలికాలం కదా, వెనకాల పార్కింగ్ లైట్లు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మన కోసం కాదు, వెనకాల వచ్చే వాళ్ళకు ఇప్పుడు నైట్ పూట జర్నీ చేసేటప్పుడు ఖచ్చితంగా మంచు పడుతుంది. ఆ మాత్రం లైటింగ్ అనేది లేకపోతే మరి ఇబ్బంది, వెనకొచ్చే వాళ్ళకు ప్రమాదం. 4 ఇండికేటర్ వేసుకోవచ్చు కానీ మరి దాని అంత నమ్మలేము. అప్పుడప్పుడు ఆటోమేటిక్గా ఆగిపోద్ది కూడా, వెనకాల వస్తున్నాయో లేదో అని చెప్పేసి మనకు కనపడదు కూడా. సో వాళ్ళు A to Z అయితే పని మొత్తం ఇక్కడే ముగించేసుకుందాం అనుకుంటున్నా. పార్కింగ్ లైట్లు అయితే 1-2 అయితే తగ్గిపోయినాయి, అంటే ఆరిపోయినాయి అవి. వాటి కోసం అయితే కొత్తవి తెప్పించేసిన. సో టైర్లకైతే డోకా లేదు. ఫ్రంట్ అయితే అర్ధ రూపాయి అరిగిన బటన్ ఉన్నాయి. ఇదివరకే కింగ్ పిన్లు సేకొచ్చేసి కింగ్ పిన్లు ఇరిగిపోయి ఆ టైర్లు మొత్తం నాగేసినాయి అవి. సో ఆ ఫుల్ వీడియో అయితే మీకు రేపు వచ్చేసిద్ది. ఇక లెఫ్ట్ సైడ్ రీబటన్ టైర్లు ఇక తిరుగులేదు, నిదానంగా 8 నెలలు సంవత్సరం కొడతాయి. స్టెప్పిన్ టైర్ కూడా బాగానే ఉంది. ఇటు వచ్చేసి మన లెఫ్ట్ సైడ్ ఇటు కూడా బాగానే ఉన్నాయి. ఒకటి నెల ముందు వేయించింది, ఒకటో ఫ్రెష్, రెండు జోడి కలిసిపోయింది. ఒకటో అపోలో టైరు, ఒకటో జేకే టైరు. ఈ డమ్మీలో మాత్రం ఈ ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత, సారీ హౌసింగ్లో ఈ ట్రిప్ వెళ్ళి వచ్చిన తర్వాత సీల్ టైర్లు వేసుకోవాలి. ఆ పాత టైర్లు మళ్ళీ రీబటన్ చేసుకొని లిఫ్ట్లో వేసుకోవాలి. ఇది ఒక్కటే పెండింగ్ ఉన్నది. ఆ లిఫ్ట్లో కనుక మళ్ళీ రీబటన్ చేపించేసి ఒక జత వేయించేస్తే బండి మొత్తం ఆన్ కంట్రోల్ ఉంటుంది మనకు. ఈ ఎండాకాలం మొత్తం కొట్టిద్ది, ఇబ్బంది ఏం లేదు. మనం తోలకాలు కూడా చేపలు, కొబ్బరికాయలు ఇలాంటి లైట్ వెయిట్ లోడ్లే కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
సో రాత్రి 1 గంటకు బయలుదేరితే ఇక్కడికి వచ్చేపాటికి 5 అయిపోయింది. ముఠా వాళ్ళ స్టాండ్లోకి వెళ్ళి వాళ్ళని కలిసి ఆ అడ్రస్ ఎక్కడో లోడింగ్ పాయింట్ ఎక్కడో కడుక్కునే వరకు ఈ టైం అయింది. దగ్గర దగ్గర టైం వచ్చేసి 6 అవుతుంది. మన ఏరియా వచ్చేసి కరెక్ట్గా పాలకొల్లులో ఉన్నాం. సో బండి గురించి చెప్పలేదుగా, ఉన్న పనులన్నీ ఏపిచ్చేసిన A to Z పనులు అయిపోయినాయి. టైర్లకు టైర్లు అయిపోయినాయి, ఎలక్ట్రీషియన్ వర్క్ ఎలక్ట్రీషియన్ వర్క్ అయిపోయినాయి. దాని తర్వాత బుష్లకు బుష్లు అయిపోయినాయి. ఇక క్యాబిన్ వర్క్ క్యాబిన్ వర్క్ అయిపోయింది. ఇప్పుడు A to Z tick అన్న సౌండ్ లేదు, మొత్తం బాగుంది. ఇంత ముందుకంటే బాగుంది బండి. మనవాడు ముఠాయిన ముందు పోతున్నాడు, ఎటు పోయాడో ఏమో కనబడుతున్నాడు.
పాలకొల్లు నుంచి మార్టేరు రూటు, ఆ రూట్లో 4 కిలోమీటర్లు పోవాలంట. సో పొద్దు పొద్దున వాతావరణం బాగుంది, లైట్గా రాత్రి 4 చినుకులు పడ్డాయి, అందుకే చల్లదనం బాగా చల్లగా వస్తుంది. టైం బాగానే పొద్దు ఎక్కింది కానీ ఏర్పడతలే టైం అంతా. ఎటుపోయిండు ఎటుపోయిండు ఎటుపోయిండా? ఉన్నాడు ఉన్నాడు, అన్న ఉన్నాడు. మనోడే మేస్త్రి, ఆయన వెనకాల పోతూ ఉండాలి. అంటే రైస్ మిల్ అనుకుంటా కదా ఇది, బాగుంది. పాలకొల్లు ఊరుకు దగ్గరలోనే రైస్ మిల్లు. ఎంత దూరం తీసుకుపోతారా ఏంటో అన్నయ్య. ఈ కొబ్బరికాయ లోడ్ అంటేనే రిస్క్, మొత్తం తిరగాలి. ఏది లేదన్నా ఒక 100 ఒక 150 కిలోమీటర్లు తిరగాలి. చాలా వరకు అయితే కొందరు కొబ్బరికాయ లోడ్ అంటే ఏడుస్తారు, ఎందుకంటే గిదే తిరుగుడు ఉంటుందని. దానికి తగ్గట్టుగా ముఠా వాళ్ళు మనకు నరకం చూపిస్తారు. తప్పదు, మార్కెట్లో ఇంత రూపాయి నిలదొక్కుకోవాలి, రూపాయి జేబులో వేసుకోవాలంటే ఇంత కష్టపడక తప్పదు ఇక. ఈ రోడ్డుకి ఇంతకుముందు వచ్చినట్టున్నాం మనం, ఒకసారి వచ్చాంగా. అదే సీను గారు సరిగేసుకొని అదే ఆ రోడ్డే కదా ఇది, అప్పన్న చెరువు. మెల్లిమెల్లిగా ఏది కైకలూరు నుంచి అయితే ఆచంట దాకా వచ్చేసాం. లొకేషన్ చూసుకుంటే ఇటువైపు కోనసీమ నెంబర్ 1 ప్రాంతాలు. చిన్న రోడ్డు, సింగిల్ రోడ్డు. అమ్మా అన్నయ్య గడ్డి మూట పెట్టాడు దారిలో. అన్నా ఉన్నావా? ఏడున్నావు అన్నా? లేడే మనోడు. అన్నయ్య కొద్దిగా తొయ్యన్న పక్కకి. ఇక్కడ దాకా ఎందుకు వచ్చామంటే మన వాళ్ళు కత్తులు కటార్లు యుద్ధానికి సంబంధించిన మొత్తం వస్తువులన్నీ ఇక్కడే దొరుకుతాయి అన్నట్టు. గంపలు ఈ అయ్యి మన బ్యాచ్ ముఠా అన్నలు అందరిని ఇక్కడే పోగు చేసుకోవాలి. ఇక్కడే పోగు చేసుకొని ఇక నిదానంగా వెళ్తూ ఉండాలి. ఇక మన వాళ్ళు ఇద్దరు కూర్చున్నారు బండిలో. హరీష్ అన్న కూడా తెలుసు అంట మనోళ్ళు. దగ్గర దగ్గర 2 ట్రిప్లో 3 ట్రిప్లో వరుసగా వాళ్ళే చేశారంట చెప్తున్నారు.
ఇక ఇక్కడ నుంచి స్టార్ట్ మనకి జర్నీ. అందమైన లొకేషన్ చూసుకుంటూ, వర్షం వచ్చేలాగా ఉంది. వర్షం వస్తే కొద్దిగా ఇబ్బంది మనకు, కొబ్బరికాయ అనేది తడిసిపోద్ది. ఏది కానీ తడవకుండా చూసుకోవాలి. బాగుంది లొకేషన్ అయితే, అద్దరిపోయింది. డబల్ రోడ్ అయ్యేది ఉంటే 60 స్పీడ్లో కొడతా ఉంటే బండి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెడితే బాగుండేది. ఎదురుగా ఆటో వచ్చినా ఇబ్బంది. అమ్మ సరిపోయింది. డీసీఎం ఎంటీ బండి, లోడ్ బండి, ఎంటీ బండే. అన్న 5 నిమిషాలు ఆగమంటున్నాడు.
30 సెకండ్లు దగ్గర దగ్గర.
ఇదిగో వచ్చింది. పర్లేదులే, ఇది బాగుంది. చూసారా కొబ్బరికాయలు దీంట్లో చాలా రకాలు ఉంటాయంట మన వాళ్ళు చెప్తున్నారు. దగ్గర దగ్గర ఒక 5-6 రకాలు ఉంటాయంట మొత్తం. దీంట్లో 5-6 రకాలు ఉంటమే కాదు కొబ్బరికాయలు. మీకు తెలుసా ఇది ఒక సంవత్సరానికి ఎన్ని ఖాతాలు మేస్త్రి? 7 కాపులా మొత్తం కొబ్బరికాయ కోత చెట్టు 5 కోతలు సంవత్సరానికి. రైట్, 5 కోతలు అంట. దీంట్లో నెల నిలువ ఉండేది ఉంటుంది, సంవత్సరం నిలువ ఉండేది ఉంటుంది, 2 నెలలు 6 నెలలు నిలువ ఉండేది ఉంటుంది. దీని నిలువ ఉండేదాన్ని బట్టి మనకు రేట్ అన్నట్టు. ఇది ఒక నెల 2 నెలలు నిలువ ఉండేటి అయితే రేటు తక్కువ, దాని తర్వాత 6 నెలలు సంవత్సరం నిలువ ఉండేటి అయితే రేట్ ఎక్కువ. ఆ పక్కన కనబడుతున్నాయి కదా, అవి కొద్దిగా ఎక్కువ రోజులు ఆగుతాయి అన్నట్టు నిల్వ. ఇవి కూడా కొబ్బరికాయలు ఎక్కువ రోజులు ఆగితే పాడైపోయేటివి ఉంటాయి, అంటే నీళ్ళు ఇంకిపోతాయి, లోపల పుచ్చు, తెలుసా వీటి గురించి. సో లోడ్ అయితే సగానికి దగ్గరకు వచ్చింది. ఇప్పటికే 4-5 పాయింట్లు తిరిగినాం. మన వాళ్ళు అయితే నీట్గా గ్రేడింగ్ చేస్తున్నారు, కసకస లాగిచ్చేస్తున్నారు. 10ంటికల్లా బండి ఇచ్చేస్తా అని చెప్పేసి అంటున్నారు. తాడైతే గట్టి గట్టించుకోవాలి ఈసారి, ఎందుకంటే మొత్తం లూజు సైడ్ అంబటి మొత్తం బ్యాగులు వేసేసి మధ్యలో లూజు పోసేస్తారు గంపలతోటి. ఈ బ్యాగులు నింపుతున్నారు చూసినా, ఇవన్నీ వరుసగా సైడ్ అమ్మటి పెట్టుకొస్తారు. సేమ్ ఐటమ్ మళ్ళీగా బాగుంది. నీళ్ళు కనబడుతున్నాయా? ఊగుతున్నాయా ఏమన్నా? ఏం ఊగుతలే. కొత్తగా నిగనిగలాడుతుంది అది. ఎవరన్నా వ్యాపారం చేసుకునే వాళ్ళు ఉంటే ఇటువైపు వచ్చేసి ఈ పార్టీలు అందరినీ కాంటాక్ట్ అయ్యి ఇలాంటి సరుకు అయితే దిగుమతి చేసుకోవచ్చు మన తెలంగాణ కానీ మహారాష్ట్ర కానీ. ఈ పక్కన పడేస్తున్నారు ఏంటని చెప్పి గమనిస్తే చిన్నగా ఉంది కాయ, చిన్నగా ఉంది. ఇగో ఇది కూడా చిన్నగా ఉంది, దీంట్లో కూడా నీళ్ళు ఉన్నాయి, చిన్నగా ఉంది. ఇదేమో పెద్దగా ఉంది కాయ. దీన్నే గ్రేడింగ్ చేయడం అన్నట్టు. అంటే కొనుక్కున్న ఆయన ఇలాంటిది కావాలని చెప్పేసి అని ఆర్డర్ పెట్టుకున్నాడు ఆయన. ఎక్కడైనా ఇప్పుడు మన బండి అటు వెళ్తుందిగా వారణాసి, వారణాసి అయినా ఇలాంటి కాయ ఆర్డర్ పెట్టుకున్నాడు. దాంట్లో ఇలాంటిది వస్తూ ఉంటుంది, మనల్ని చూడు పడేస్తున్నారు అటు పక్కన. ఇలాంటి కాయలు గ్రేడింగ్ చేసి పంపించేస్తారు అన్నట్టు. ఇది బాగానే ఉంది, బాగుంది, కాయలు బాగున్నాయి. అటు ఇటు లోడ్ అయ్యే వరకు మనకు 10-11 అయింది. గ్రేడింగ్ చూసారు ఎంత బాగా అవుతుందో.
వెనక్కి గిత్తేసి కలగేసుకో.
చూడలేదు ఆ గొప్ప లాగండి అలాగా. ఏ దగ్గరికి వచ్చారండి మీకు.
జాగ్రత్త తీయన్నాను.
జాగ్రత్త తినాలి. మగ క్లాత్ వచ్చినా తినాలి. మేము ఎలాగన్నా పర్లేదు.
వాళ్ళు ఎలా ఉన్నా పర్లేదు, ఇంకా వాళ్ళది బాగానే.
బాగా తీస్తున్నా. రేపు టీవీలో కనపడతారు మీరు అందరూ.
బొర్రడు అదే రకం చూసేస్తున్నాడు ఇంకా కెమెరా ఇంకా.
బొర్రడు ఎలా అయిపోతున్నాడు మరి? గుమ్మత్తాలు కదా మరి, క్లాసులు ఉండాలి అలా.
లెక్కన్నా ఒకటొకటి కౌంటా లెక్క పెట్టుకుంటే ఎలా
మరి లెక్కెట్టుకోవాలి. 50 కాయలు 8 8 జోడేస్తారు.
అంటే సంచి కొట్టేసి సంచికొచ్చి 50 కాయలు.
50 కాయలు ఒకరు 8 కాయలు వేస్తారు, ఒకరు ఏమో 8 జోడి వేస్తారు.
ఇది UP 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 Varanasi.
UP
లేదు ఆఫీసు, రెడ్డి గారి ఆఫీస్. అలా ఊపడం ఎందుకో, నీళ్ళు ఉన్నాయా లేవనా? నీళ్ళు లేకపోతే రిజెక్టా? రిజెక్ట్.
లేదు చూడు. పండగ మామూలు పంపమని చెప్తారు అని చెప్పు ఆ పార్టీ వరకు.
8 అవుతుంది టైం వచ్చేసి. ఇగో ఇంతవరకు ఇంత కంప్లీట్ అయింది. ఏం కనపడుతుంది, ఏం కనపడుతుంది చీకట్ల. మన వాళ్ళు అయితే తాళ్ళు లాగుతున్నారు. ఇది వచ్చేసి మనకు 70% మాత్రమే అయింది లోడ్. 70% 80% మాత్రమే. ఇంకా పైన ఇంకో 2 వరుసలు వస్తాయి. ఈ మనోళ్ళు వేసేది లోన్ తాడు అన్నట్టు, రింగులు లేకుండా మామూలుగా బొంబాయి గిట్టేసి తాడు వరకే బొంబాయి గిట్టేసి గట్టిగా లాగుతున్నారు. ఇది లాగిన తర్వాత పైన ఇంకో 2 వరుసలు వేసేసి పట్టా వేసేసి గట్టిగా లాగుతారు. తాడైతే మనోళ్ళకు పెట్టింది పేరు, చూసుకునే పని లేదు, గట్టిగా లాగుతారు. కాకపోతే లూజ్కాయ కదా, ఈసారి కొద్దిగా జాగ్రత్తగా గమనించుకోవాలి, కేర్ తీసుకోవాలి కొద్దిగా, ఎందుకంటే ఒరిగే అవకాశాలు చాలా ఉంటాయి లూజుకాయ. బ్యాగులు అయితే అంత ఇబ్బంది ఉండకపోయేది. అన్నా ఇంకో పట్టే రాదు, లాస్ట్ నెట్ కదా, ఆ పక్క లాగండి గట్టిగా. సో ఏదున్నా ఇక్కడే చూసుకోవాలి. దారిలోకి వెళ్ళిన తర్వాత డ్రైవరు క్లీనరు ఇద్దరే ఉంటారు కాబట్టి ఎలాంటి సాయం చేసే వాళ్ళైతే ఎవరు ఉండరు. ఇక్కడైతే మన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇంకో పట్టే అన్నా ఇంకోసారి చెయ్యి అన్నా మన వాళ్ళు పడతారు, సాయం చేస్తారు, దారిలో ఇబ్బంది అయిపోతుంది. సో మొత్తానికైతే వీడియోలు ఎంత అయిపోతుంది. ఎవరన్నా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే ఖచ్చితంగా చివరి దాకా చూసినందుకు అయితే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియోని అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మర్చిపోవద్దు. సో రేపటైతే ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. సో ఫ్రెండ్స్ ఉంటా మరి, బాయ్గా.